హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? మీ జగన్. ఈరోజు DEN NETWORKS కోసం మనము విశ్లేషణ చేద్దాం. ఇది షార్ట్ టర్మ్ లో కొనొచ్చా, ఏమైనా ఇక్కడ కొంటే ఎంతవరకు అనేది ఇక్కడ విశ్లేషణ. ఓకే అండి, ఇది కరెంట్ అనేది ఫార్టీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ పైసా అనేది ట్రేడ్ అవుతుంది. ఇది ఆల్వేస్ హై అనేది సిక్స్టీ నైన్ రూపీస్ వరకు అవుతుంది. ఫిఫ్టీ టూ వీక్ అనేది లో అనేది ఫార్టీ నైన్ రూపీస్ వరకు ఉంది. ఇవ్వండి, ఇక్కడ ఫిఫ్టీ టూ వీక్ హై అనేది సిక్స్టీ నైన్ రూపీస్ వరకు పెట్టింది. ఇక్కడ కొనొచ్చా లేకపోతే ఏమైనా ఇక్కడ హ్యాపీగా కొనుక్కోవచ్చు అండి. ఇది మీ పోర్ట్ఫోలియోలోని ఉంటే స్టాక్, ఉంచుకునే స్టాక్. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి మంచి రిటర్న్స్ అనేది. ఓకే అండి, ఇక్కడ కొనొచ్చా లేకపోతే ఏదైనా డౌన్లో వచ్చేటప్పుడు కొనొచ్చా? చూడండి, ఇది డౌన్ ఎంత వచ్చింది, ఇది ఫార్టీ. చూడండి, ఒక్కసారి డౌన్ ఎక్కడ వచ్చిందో అక్కడ సపోర్ట్ అనేది ఫార్టీ వన్. చూడండి, ఇక్కడ తీసుకోవచ్చు అండి, యాడ్ చేసుకోవచ్చు. ఇది థర్టీ ఫైవ్ రూపీస్ ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ టార్గెట్ అనేది సిక్స్టీ ఎయిట్, సెకండ్ టార్గెట్ అనేది హండ్రెడ్, నెక్స్ట్ థర్డ్ టార్గెట్ అనేది లాంగ్ టర్మ్ కోసం అయితే వన్ ఫిఫ్టీ వరకు కూడా వెయిట్ చేయాలి. ఇక్కడ ఫిఫ్టీ టూ వీక్ అయ్యి టచ్ అయింది జనవరి, అక్కడి నుంచి కంజెషన్ మోడ్ లోనే ఉన్నారు. ఇక్కడ మూవ్మెంట్ అనేది ఒక టెన్ పాయింట్స్ అనేది అటు ఇటు ఆడుతుంది, కానీ ఇక్కడ మంచి స్ట్రాంగ్ బయింగ్ వస్తుంది. ఎందుకు ఇక్కడ కొనాలి, ఇది ఒకసారి దీని ఫండమెంటల్ ఏంటనేది ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ ఇది షేర్ హోల్డింగ్స్ ఎంత ఉన్నదో అని చూద్దాం. ఇవ్వండి, ప్రమోటర్స్ అనేది ఉన్నారు, ఎఫ్ఎల్స్ ఉన్నారు, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నది, పబ్లిక్ ఉన్నది, ప్లస్ అదర్స్ ఉన్నారు. ఎంత పర్సెంటేజ్ ఉన్నది అనేది ఒకసారి చూద్దాం. అంటే ప్రమోటర్స్ అనేది ఎక్కువ పర్సెంటేజ్ అనేది ఉంది. ప్రమోటర్స్ వాటి ప్రమోటర్స్ అనేది seventy four point nine percent ఉంది. ఎఫ్ఎల్స్ అనేది జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ అనేది వన్ పర్సెంట్ నుంచి కొద్దిగా లెస్ అయ్యింది. డిఎల్స్ అనేది zero point two percent, public అనేది twenty four point one percent ఉంది. అంటే ప్రమోటర్స్ పబ్లిక్ అనేది పర్సెంటేజ్ ఉంది, ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ ఇది మ్యూచువల్ ఫండ్ లో కూడాను పర్సెంటేజ్ ఎక్కువగాను బై అవుతుంది. ఓకే అండి, నెక్స్ట్ దీని ఫైనాన్షియల్ ఇయర్ ఎలాగుంది, ఏదైనా డౌన్ ట్రెండ్ లో ఉన్నదా లేకపోతే అప్ ట్రెండ్ లో ఉన్నదా లేకపోతే యావరేజ్ లో ఉందా ఒకసారి అనేది చెక్ చేద్దాం. ఇవ్వండి, ఇయర్ ఆన్ ఇయర్ అని కూడాను క్వార్టర్లీ క్వార్టర్లీ కూడాను మంచి రిజల్ట్స్ ఇస్తుందంటే ప్రాఫిట్ లోనే ఉన్నది, డెఫిసిట్ లోకి అనేది వెళ్ళలేదు. ఇది కూడా ఇది September two thousand twenty four కూడాను మూడు వందల పన్నెండు కోట్లు అనేది వెనక్కి వేసుకోవాలి. ఓకే అండి, ఇది ఫండమెంటల్ కూడాను బాగా ఉంది. నెక్స్ట్ టెక్నికల్ చూద్దాం.
చూడండి, ఇది ఇది డిఎంఏలో ఉంది ఫార్టీ ఎయిట్ ఫార్టీ అనేది ఫిఫ్టీ డేస్, ఎస్ఎంఏలో ఉన్నది ఫిఫ్టీ వన్ అనేది టూ హండ్రెడ్ డిఎంఏలోని ఉంది. ఓకే అండి, ఇది ఇక్కడ నుంచి బై వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. ఇదిగోండి, ఇదిగో లెవెల్ అండి. ఇదిగోండి, ఇది ఏమాత్రము ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ అబవ్ వచ్చిందంటే మొత్తం ట్రెండింగ్ అంతా కూడా చేంజ్ అవుతుంది, బై వైపు వెళ్తుంది. ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ వచ్చింది అనుకోండి, ఆల్వేస్ I అనేది ఇండికేట్ అవుతూనే ఉన్నది. ఇప్పుడు కరెంట్ అనేది మీడియంలోనే ఉందండి. ఇక్కడ అనేది మనం బై తీసుకునే ఛాన్సెస్ అయితే ఉంది. ఎంతవరకు టార్గెట్ ఉన్నదో ఒకసారి చూద్దాం చార్ట్. ఇదిగోండి, ఇది లో హై లో కానించి ఒకేసారి సిక్స్టీ నైన్ రూపీస్ అనేది వెళ్ళింది. ఇదిగోండి, ఇది థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఇవ్వండి ఇక్కడ ఇదిగోండి థర్టీ ఫైవ్ రూపీస్ అనేది ఇదిగోండి ఇక్కడ థర్టీ టూ నుంచి సిక్స్టీ నైన్ రూపీస్ వరకు కూడా వెళ్ళింది. జూన్ జూలై ట్వంటీ థర్డ్ నుంచి ఇది అనేది ఒకేసారి అప్ ట్రెండ్ తీసుకుంటూను నెక్స్ట్ సిక్స్టీ నైన్ వరకు కూడాను వెళ్ళింది. ఇక్కడ బై చేయొచ్చండి. ఏ మాత్రం కిందన డిప్ వచ్చిందంటే అదే యాడ్ మోర్ అనేది థర్టీ ఫైవ్ రూపీస్ యాడ్ చేసుకొని మీరు బై చేయొచ్చు. టార్గెట్ అనేది ఫస్ట్ టార్గెట్ అనేది సిక్స్టీ ఎయిట్, సెకండ్ టార్గెట్ అనేది హండ్రెడ్, ఓకే థర్డ్ టార్గెట్ అనేది వన్ ఫిఫ్టీ. షార్ట్ టర్మ్ కోసం అయితే హండ్రెడ్ వరకు కూడాను వెయిట్ చేయొచ్చు. ఓకే అండి, ఇది ఏం చెప్పుకున్నామో ఒకసారి మనం టైప్ చేద్దాం.
Den networks Den networks buy at forty five, add more thirty five, first target fifty eight and second target ఇది సెవెంటీ సెవెంటీ టూ క్రాస్ అయ్యింది అనుకోండి, హండ్రెడ్ వరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. ఇది సెవెంటీ టు సెవెంటీ హండ్రెడ్ వరకు కూడాను వెయిట్ చేయడానికి మంచి ఛాన్సెస్ అండి.
త్రీ వెళ్ళింది అనుకోండి,
ఓకే అండి,
థర్డ్ టార్గెట్ అనేది వన్ ఫిఫ్టీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you. ఇది not registered, ఇది ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం.